భాష. పాత నిబంధన మొత్తం హెబ్రీ భాషలో రాయబడిందండి. పాత నిబంధన మొత్తం హెబ్రీ భాషలో రాయబడితే హెబ్రీ భాష ఎలా ఉంటుందనంటే అది యూదా మతస్థులకి ఒక మాతృభాష లాంటిది. ఏంటండి? మాతృభాష. మన మాతృభాష ఏంటండి? తెలుగు. మనకి తెలుగు ఎలాగో ఆ యొక్క యూదులందరికీ కూడా హెబ్రీ భాష వాళ్ళకి మాతృభాష. ఈ హెబ్రీ భాష మరి రైటింగ్ ఎలా రాయాలంటే మనం ఏదైనా రాసినప్పుడు ఎలా రాస్తామండి? లెఫ్ట్ నుండి రైట్కి రాస్తాం. కానీ దీనికి రివర్స్ రాసేది హెబ్రీ భాష. ఎలా రాస్తారు? రైట్ నుండి లెఫ్ట్కి రాస్తారు. అది రాసినప్పుడు కూడా కింద కొమ్ములు, అలాగే చిన్న చిన్న గ్యాప్స్ అవన్నీ ఉంటాయి. తర్వాత ఇది హెబ్రీ భాష. తర్వాత ఏమన్నా గ్రీక్ భాష. గ్రీక్ భాష కొత్త నిబంధన మొత్తం గ్రీక్ భాషలో రాయబడిందండి. మరి గ్రీక్ భాష గురించి మనం ఎక్కడైనా విన్నామంటే ఇది బాగా ఉపయోగపడుతుంది. మనం చదువుకున్నాం కదండి, చదువులో మనకు వస్తూ ఉంటుంది ఆల్ఫా, బీటా, గామా, ఇవన్నీ కూడా గ్రీక్ వర్డ్సే. ఈ మొత్తం 22 అక్షరాలు ఉంటాయి, ఆల్ఫా టు ఒమేగా. ఈ అక్షరాలు ఏదైతే ఉన్నాయో అయ్యే గ్రీక్ వర్డ్స్. ఈ యొక్క గ్రీక్ పదాలు, గ్రీక్ యొక్క భాషలో ఈ యొక్క కొత్త నిబంధన రాశారు. మరి అరామిక్ భాష ఉంది. మరి అరామిక్ భాష ఏంటంటే ఈ మాట మీరు వినే ఉంటారు. ఏంటి? లేమి లేమి లామా సబక్తా. ఇది మన గుడ్ ఫ్రైడేకి ఎక్కువ ఉపయోగిస్తూ ఉంటాం. ఈ మాటే అరామిక్ భాష. ఈ అరామిక్ భాష మరియు హెబ్రీ భాష రెండు రెండు అక్షరాలు ఒకేలా ఉంటాయి, కానీ కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. ఈ మూడు భాషల గురించి ఎందుకు చెప్పానంటే ఒక ఐడియా వస్తుందని చెప్పాను. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామండి? మూడు భాషల దగ్గర ఉన్నాం. పాత నిబంధన ఏమో హెబ్రీ భాష, కొత్త నిబంధన ఏమో గ్రీకు భాష, కొన్ని కొన్ని మధ్యలో దానియేలులోని కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ యొక్క అరామిక్ భాష ఉపయోగించారు. ఇప్పుడు మనం చూద్దాం ఈ భాష గురించి ఎందుకు చెప్పాను. పేతురు అనే మాట గురించి చెప్పాను. పేతురు అనే మాట గ్రీకు భాషలోనిది. ఏంటండి? గ్రీకు భాషలో.